నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే, జై గురుదత్త పద్మిని.
శ్రీ గురుదత్త అక్క. అక్క, అఖండ దీపం అనేది పెట్టటం ప్రతి ఇంట్లో ఎక్కడైతే దత్తుడి ఆజ్ఞ ఉందో అక్కడ మాత్రమే పెట్టటం, దత్త అనుగ్రహాన్ని పొందే విధంగా అక్కడ దత్త చరిత్ర పారాయణ చేయటం సప్తాహం రూపంలో ఆ ఏడు రోజులు కూడా ఎంతో వైభవపేతంగా ఎన్నో ఇళ్లలో జరిగి ఉంది. అయితే ఒకరింట్లో అద్భుతమైనటువంటి మిరాకిల్ కూడా జరిగింది.
అవును,
ఒకసారి లైవ్ లో విందాం.
ఖచ్చితంగా పద్మిని, తప్పకుండా.
<laughs> యా, కాల్ చేస్తున్నాను. హలో, ఆ స్వర్ణ నమస్తే అండి, బాగున్నారా?
ఆ పద్మిని గారు నమస్తే. బాగున్నానండి, మీరు బాగున్నారా?
ఆ నేను బాగున్నానండి. <laughs> స్వర్ణలత గారు, ఏంటి మీ జీవితంలో జరిగినటువంటి మిరాకిల్ అఖండ దీపం పెట్టుకున్న తర్వాత ఒకసారి మాకు చెప్తారా?
ఆ చెప్పండి. ఆ చెప్తానండి. చాలా హ్యాపీ అండి దీపం పెట్టుకున్న తర్వాత.
ఆ ఆ
మా బాబు కోసము యాక్చువల్ గా యాక్సిడెంట్ అయింది.
నాకు ఒక నాకు చెప్పారు కదా, మీ హస్బెండ్ అనుకుంటా చెప్పింది నాకు కదా, మా మీ బాబుకి యాక్సిడెంట్ అయింది.
ఆ ఆ, అంతే. ఆ మీరే మా లతమ్మ నంబర్ ఇచ్చింది మీరే కదండి.
నేనే ఇచ్చాను లత గారి నంబర్, నాకు గుర్తుంది. ఎందుకంటే మీరు బాగా మీ వారు చెప్పిన మాటలు నా మైండ్ లో ఇంకా తిరుగుతూ ఉన్నాయి.
ఆ,
ఎందుకంటే మీ వారు మాట్లాడినప్పుడు నేను ఎక్కడో ఎక్కడో ఉన్నాను, సమ్ మార్కెట్ I guess. <laughs> అయితే ఇట్లా యాక్సిడెంట్
హ్మ్.
చాలా అసలు.
అయింది, కోమాలో ఉన్నాడు పిల్లాడు. ఆ పిల్లాడేనా?
ఆ అవునండి, మా బాబే.
చెప్పండి ఏం జరిగింది?
అదే బాబు కొత్తిల్లు కట్టుకున్నాం మేము. కొత్త పాతిల్లు కొంచెం ప్లేస్ మారాలని బాబు కోసం కొత్తిల్లు కట్టుకొని కొంచెం టూ కిలోమీటర్స్ దూరం అంతే. అయితే నేను ఉండను, నేను ఇంట్లో ఉండను అసలు. నేను ఇంట్లో ఉండను, పాతింటికే వెళ్తా నేను, ఇంట్లో అస్సలు ఉండను. చాలా అసలు ఏడుపు ఒకటే తక్కువ అండి మాకు. ఇంత బాధ పెట్టేది, గట్టి గట్టిగా అరిచేది, అసలు ఎవ్వరు చెప్పినా విన్- వినబడకపోతుండే.
కేకలు, గట్టి గట్టి కేకలు.
ఇంకా మా ఆయన అయితే చేస్తుండే, ఇంకా ఆయనని చూసి నేను ఏడ్చేదాన్ని. అసలు చాలా టెన్షన్ టెన్షన్, అమ్మ ఆయనకి ఏమైతుందో అని నాకు టెన్షన్. బాబు ఇట్లా చేస్తుంటే ఆయన టెన్షన్ పడుతుండు చాలా. ఇంకా చూసిన ఒకసారి అఖండ దీపం, నేను కూడా సిద్ధమంగళ స్తోత్రం చదువుకుంటా అండి రోజు అప్పటి నుంచి. ఉమ్, అఖండ దీపం పెట్టుకుందాం అని చెప్పేసి అమ్మకి ఫోన్ చేశాను. మీ దగ్గర నంబర్ తీసుకున్నా కదా,
అవును అవును.
ఆ, ఇట్లా పెట్టాలమ్మా బాబు కోసము అని అంటే సరే అని ఒప్పుకొని వచ్చిండ్రు అమ్మ.
దీపం పెట్టిన తర్వాత అండి కొంచెం కామ్గా అయిపోయిండు త్రీ డేస్ కి.
కామ్గా అయిపోయాడు. ఆ
ఆ బయటికి వెళ్ళ వెళ్ళట్లేదు ఇంకా,
ఉమ్.
కామ్గా అయిపోయిండు. మళ్ళీ మధ్యాహ్నం ఆరతి ఇస్తాం కదా,
ఆ
అందరు వచ్చి సప్తాహ పారాయణం చేస్తున్నారు, మధ్యాహ్నం ఆరతి ఇస్తున్నాము.
ఆ
అయితే ఆరతి ఇచ్చిన తర్వాత డోర్ పెట్టేసి బయటికి వస్తాం కదా, అయితే ఆ బాబు కూడా వచ్చి ఆ దత్త తిన్నాడు, దత్త తిన్నాడు, రండి మీరు వచ్చేయండి చదువుకోండి పారాయణం, తినేసింది అప్పుడే దత్త రండి మీరు అంటుండే.
ఆ తిన్నాడు <laughs> ఆ ఆ ఆ ఆ ఆ ఆ
వాళ్ళందరూ హ్యాపీ, అసలు బాబు ఎంత చేంజ్ అయిందండి త్రీ డేస్ కే అన్నాను.
ఆ ఆ
ఇప్పుడైతే అసలే వెళ్ళట్లేదు అన్ని బయటికి, డాడీ ఎట్లా చెప్తే అట్లా వింటున్నాడు.
ఆ వెరీ గుడ్, వెరీ గుడ్. ఇప్పుడు ఆ ఆ యాక్సిడెంట్ తాలూకు ఇబ్బంది నుంచి కూడా బయటకు వచ్చేసారా?
ఆ బయట పడిందండి. సిస్టమ్ ఆన్ చేసుకొని నేను పక్క జాబ్ చేయాలి ఇప్పుడు, నేను ఇట్లా ఉంటే బాగుండదు, నేను జాబ్ చేయాలి.
వెరీ గుడ్. బోల్డ్ బోల్డ్ అంత మార్పు వచ్చింది అయితే పిల్లాల్లో.
చాలా అండి, చాలా.
అబ్బా అబ్బా, చాలా సంతోషం అమ్మా. ఎందుకంటే మీ వారు మాట్లాడిన మాటలు ఇంకా గుర్తున్నాయి నాకు. చాలా బాధ వచ్చింది, ఎందుకంటే చేతికి అందిన బిడ్డ అట్లా యాక్సిడెంట్ అయి కోమాలో ఉండటం అంటే అదేం చా- ఆషామాషి కష్టం కాదు అది.
ఆ బా అవును అవును, అసలు
పునర్జన్మ భగవంతుడి
ఆ
నైన్టీ నైన్ పర్సెంట్ హోప్ ఇవ్వలేరండి మాకు.
వరకెళ్ళి మళ్ళీ తిరిగొచ్చాడు.
డాక్టర్సా? అయ్యో బాబాయ్, వన్ పర్సెంట్ హోప్ తోనే.
ఆ వన్ పర్సెంట్ హోప్ తోనే మేము బయట పడ్డాం బాబు,
అయ్యో బాబోయ్.
దత్తుడినే పట్టుకున్నారు.
అంతే.
ఉమ్, ఇప్పుడు హెల్త్ అంతా ఓకే కదండి బాబుది?
ఓ ఆ హెల్త్ ఓకే, కొంచెం వాయిస్ కూడా మంచిగా అయిపోయిందండి, క్లియర్ గా అయింది.
క్లియర్ గా అయింది.
నడవడం నడకలో కూడా చేంజ్ వచ్చింది,
ఓ
అన్నీ మార్చాయి.
గట్టిగా నడుస్తున్నప్పుడు. లేకపోతే తాగిన వాళ్ళు ఎట్లా నడుస్తారండి అట్లా ఆ అట్లా నడుస్తుండే.
ఆ ఆ ఆ ఇప్పుడు నా- మా- మామూలుగా నడుస్తున్నా.
ఆ ఇప్పుడు బాగా కొంచెం స్ట్రాంగ్ గా నడుస్తుండు, బండి నడిపిస్తుండు.
బ్రెయిన్‌కి సంబంధించిన యాక్సిడెంట్ కదా!
ఉమ్,
కారు కూడా వెనకాలకు ముందుకు వెనకాల కార్ డ్రైవింగ్ కూడా చేయాలి డాడీ నేను.
ఉమ్.
అబ్బా!
చాలా చేంజ్ వచ్చింది బాబు, మామూలుగా అయిపోయింది అంతే ఇక.
కార్డ్.
వెరీ గుడ్, వెరీ గుడ్. చాలా అంతా ఈశ్వరానుగ్రహం,
నేను మాత్రము దత్తాత్రేయుని పాదాలు అయితే వదలనండి, అసలు వదలను.
దత్తుడు అనుగ్రహం. వదలద్దు అసలు. ఇంకెంత నిరూపణ చేసిన తర్వాత ఇంక వదులుతామా? అస్సలు వదలం. చాలా చాలా సంతోషం.
అస్సలు నేను కళ్ళు మూసుకున్నా కళ్ళల్లో కూడా దత్తుడే.
Very
ఒక్కొక్కసారి సిద్ధమంగళ స్తోత్రం చదువుతుంటే నాకు అమ్మ ఫేసే గుర్తుకొస్తుంది,
<laughs> very good, very very good, very good.
Lathamma ఫేసే గుర్తుకొస్తుంది అసలు
చాలా చాలా సంతోషం. మీరు మీ పిల్- మీ వారు.
నాకు. త్రీ డేస్ నేను త్రీ డేస్ అఖండ జ్యోతి పెట్టిన త్రీ డేస్ కే నాకు కలలో వచ్చింది త్రిశూలము, త్రిశూలము ఆరెంజ్ కలర్ క్లాత్
ఉమ్, ఉమ్. స్వామా? ఉమ్, ఉమ్.
ఇట్లా.
Very good, very good.
అంటే అమ్మ చెప్తే దత్తుడే వచ్చాడమ్మా, ఒకసారి శివలింగం వచ్చింది, నీళ్ళల్లోనే శివలింగం వచ్చింది.
ఉమ్, ఉమ్. పోన్.
చాలా చాలా అద్భుతం.
కానీ నాకు కూడా హెల్త్ బాగుండకపోతుండే అండి. బయటికి వెళ్ళేసి వస్తే ఫీవర్ వచ్చింది నాకు, వామిటింగ్స్ అయ్యేవి. అలాంటిది నాకు కూడా ఎంత బయట జర్నీ చేసినా కూడా ఇప్పుడు బాగానే ఉంది.
నార్మల్ అయింది. వెరీ గుడ్, వెరీ గుడ్. చాలా చాలా సంతోషం. ఎప్పటికీ ఇట్లాగే సంతోషంగా ఉండండి, ఓకేనా?
ఆ చాలా అమ్మని కూడా పాదాభి వందనాలండి అమ్మకి.
Thank you, thank you so very much. వింటున్నారు ఆల్రెడీ.
<chuckles> వింటున్నాను, వింటున్నానమ్మా స్వర్ణలత.
మీకు కూడా Thanks అండి, మీ వల్లనే కదా పరిచయం అయింది.
మోస్ట్ welcome. అయ్యయ్యో, నాదేం లేదు, మాధ్యమాన్ని మాత్రమే నేను.
<chuckles>
దత్తుడి వల్ల ఏదైనా జరిగితే అది దత్తుడి వల్ల జరుగుతుంది, మనదేముంది?
ఆ,
ఒక మాట సహాయం కూడా చేయలేకపోతే ఇంకెందుకు?
అంతేనండి. ఎవరికైనా ఎక్స్పీరియన్స్ అయితేనే తెలుస్తుందండి ఎవరికైనా కదా.
ఎగ్జాక్ట్లీ, అదే అనుభవం. యా యా కరెక్ట్ అండి, కరెక్ట్.
అనుభవపూర్వకంగా తెలుస్తుంది.
ఉమ్, అనుభవంతోనే.
యా యా ఓకే అమ్మా,
కానీ మా ఆయన అంటే అమ్మని మాత్రం వదలకు, ఎక్కువ టచ్ లోనే ఉండు అని చెప్తాడు మా ఆయన.
<laughs> వదలకండి అసలు, మేము వదలం.
వదిల
<laughs> రైట్, ఆల్ the best అమ్మా. Thank you so very much.
వదలమండి.
మీ వారిని కూడా అడిగినట్టు చెప్పండి.
<chuckles>
Thanks. సరే అండి, మా ఆయన కూడా హ్యాపీ అండి అసలు.
ఉంటా, ఉండండి అలాగే హ్యాపీగా ఉండండి. <laughs> ఓకే, ఉంటానమ్మా.
<chuckles>
ఓకే అమ్మా, thank you అమ్మా, thank you.
Thank you, thank you, welcome, welcome. So beautiful అక్క అసలు.
అయితే నేనేం కోరుకుంటున్నానంటే పద్మిని, త్వరలో ఈవిడ వాళ్ళ అబ్బాయి స్టూడియోకొచ్చి నేను జాబ్ చేస్తున్నానని ఆ అబ్బాయి చెప్పాలి.
తప్పకుండా తప్పకుండా.
ఆ రోజొస్తుంది. నేను నిన్న ఫోను చేస్తే వాళ్ళు ఆనందాన్ని పంచుకుంటుంటే నేను అదే చెప్పాను. మీరు స్టూడియోకొచ్చి మీరు మీ అబ్బాయి ఉద్యోగం వచ్చింది, ఇదంతా దత్తుడి వల్ల జరిగింది అని చెప్తే, ఎవరికైతే సివియర్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వన్ పర్సెంట్ హోప్ ఎక్కడ నైంటీ పర్సెంట్ హోప్ లేదని చెప్పి ఒకటే ఒక పర్సెంట్ హోప్ అంటే దత్తుడు ఎలాంటి కరుణామయుడని చెప్పాలి పద్మిని.
అసలు ఎక్కడ <laughs> ఆయనకి ఏం కాదు సాధ్యం.
నేను ఒకటే మాట చెప్పాను, కోమాలో ఉన్నప్పుడు మీ అబ్బాయి భగవంతుడి దగ్గరికి వెళ్ళి తిరిగి వచ్చాడు. భగవంతుడు కర్మ వచ్చే జన్మకు వేశాడు, నువ్వు ఈ జన్మలో ఇలా ఉండాలి, నీకు ఇస్తున్నాను లైఫ్ అని ఇచ్చారు. అందుకే దత్తుడు మీ ఇంటికి వచ్చాడు, అఖండ జ్యోతి పెట్టించుకున్నాడు. ఏం చేశానంటే ప్రతిరోజు మీ అబ్బాయి పక్కన గురుచరిత్ర పుస్తకం ఉండాలి. చదవలేకపోతున్నాడు అన్నారు కదా, కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు అన్నారు కదా, ఆ అబ్బాయికి చెప్పాను ఇంటికి వెళ్ళి కూర్చోబెట్టి, నువ్వు ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టకూడదు, దత్తుడు చెప్తున్నాడు, ఇది నేను చెప్తున్నాను అని ఇలాగే అన్నాను. చాలా దత్తుడు చెప్తున్నాడా అన్నాడు. అవును దత్తుడు చెప్తున్నాడు, ఇంట్లో నుంచి కాలు బయట పెట్టకూడదు అన్నాను. నెక్స్ట్ నువ్వు దత్త ట్వంటీ నైన్, కొంచెం చిన్నపిల్లల్లాగా అవుతారు కదా పద్మిని, బ్రెయిన్ రిలేటెడ్ కదా.
ఎంత వయసు పిల్లడు? బ్రెయిన్కి ఏమైనా అయితే అవును అవును.
అలాంటిది ఇప్పుడు ఎంత తెలివి, ఎంత తెలివి వచ్చింది, ఎంత ఇంటెలిజెంట్గా మాట్లాడుతున్నాడు. నేను ఇప్పుడు దత్తుడు నామం చేసుకుంటున్నాను, నేను ఉద్యోగం చేయాలి, మనం విజయం సాధించాలి, డబ్బులు మొత్తం నా వల్ల ఖర్చు అయ్యాయి, నేను మీకు ఏదో ఒకటి చేయాలి అన్న ఆలోచన భగవంతుడు కల్పించాడు ఆ అబ్బాయికి. ఎక్కడ చిన్నపిల్లల్లాగా అయిపోతారో అంత ఈజీగా కోలుకోవటం, బ్రెయిన్ రిలేటెడ్.
మామూలు విషయం కాదు Brain related.
ఎంతమంది మంచాన పడి సంవత్సరాలు, రెండు నెలలు కోమాలో ఉన్నాడు ఈ అబ్బాయి, టూ మంత్స్ కోమా.
పాప
రెండు నెలల్లో ఆ కోమా నుంచి తిరిగి వచ్చాడంటే అంత దత్తుడు దయ, ఖచ్చితంగా దత్తుడు దయ.
ఖచ్చితంగా
దీన్ని బట్టి ఎవరికైతే ఈ హెల్త్ ఇష్యూస్ ఉంటాయో, ప్రధానంగా పెద్ద పెద్ద సమస్యలు ఉంటాయో, క్యాన్సర్ లాంటివి లేదా ఇంకేదైనా బ్రెయిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, బ్రెయిన్ కొంతమందికి స్ట్రెస్, యాంగ్జైటీ, యాక్సిడెంట్స్, నమ్మకంతో ఎవరైతే అఖండ జ్యోతి పెట్టుకుంటారో, స్వామి నాకు చెప్పారు కాబట్టి ఆయన చెప్పారు.